అమరావతి రాజధానిలో రెండో విడత భూ సమీకరణకు రైతులు సానుకూలంగా ఉన్నారని తాడికొండ MLA తెనాలి శ్రావణ్ కుమార్ అన్నారు. భూ సమీకరణ కోసం నిర్వహిస్తున్న గ్రామ సభల్లో పాల్గొన్న ఆయన రైతుల అనుమానాలు నివృత్తి చేస్తున్నారు. రైతుల డిమాండ్లను సీఎం దృష్టికి తీసుకెళ్లి పరిష్కారానికి కృషి చేస్తానంటున్న శ్రావణ్తో ETV ముఖాముఖి.
రాజధాని రెండో విడత భూ సమీకరణ కోసం గ్రామ సభలు నిర్వహిస్తున్నారు. తాడికొండ నియోజకవర్గం పరిధిలో గ్రామ సభలు ఇవాళ 3 గ్రామాల్లో జరిగాయి. స్థానిక MLA తెనాలి శ్రావణ్ కుమార్ ఆధ్వర్యంలో ఈ గ్రామ సభలు నిర్వహించి స్థానిక రైతుల అభిప్రాయాలు సేకరించడంతో పాటుగా వారి అనుమానాలు నివృత్తి చేస్తున్నారు. ప్రభుత్వం తరపున వారికి ఎలా అండగా ఉండబోతున్న అంశాలు కూడా వారికి వివరిస్తున్నారు. మనతో పాటు మాట్లాడేందుకు MLA శ్రావణ్ గారు ఉన్నారు. సార్, ఎట్లా ఈ గ్రామ సభల నుంచి గ్రామ సభలు నిర్వహిస్తున్నారు కదా, ప్రజల నుంచి వస్తున్నటువంటి వాళ్ళ యొక్క అనుమానాలు కావచ్చు, లేకపోతే వాళ్ళ అభ్యంతరాలు కావచ్చు, ఏమున్నాయి ప్రధానంగా మీ అబ్జర్వేషన్స్ ఏంటి, వాళ్ళకి ఎలాంటి హామీలు ఇవ్వబోతున్నారు?
ఇప్పటివరకు జరిగిన గ్రామ సభల్లో ఎప్పుడైతే ఇప్పుడు 6 గ్రామాలు నేను గ్రామ సభలు నిర్వహించాను. తుళ్ళూరు మండలంలో ఇంకో 3, 9 గ్రామాల్లో గ్రామ సభలు నిర్వహించడం జరిగింది. అన్ని చోట్ల కూడా సానుకూలంగా ఉన్నారు. కానీ కొన్ని కొన్ని అనుమానాలు ఉన్నాయి. అనుమానాలు ఏంటంటే గతంలో జరిగిన ల్యాండ్ పూలింగ్కి సంబంధించిన అభివృద్ధి కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో అవి పూర్తి కాలేదు కాబట్టి దాన్ని మీరు ఏం చేయబోతున్నారని మొట్టమొదటి ప్రశ్నగా ఉంది. దాని మీద ఆల్రెడీ ఇప్పటికే వరల్డ్ బ్యాంక్ లోన్ కానీ ఇతర బ్యాంక్ లోన్ల ప్రకారం రాబోయే 3 సంవత్సరాల్లో అన్ని కార్యక్రమాలు టెండర్ స్టేజ్ దాటిపోయింది, వర్కులు జరుగుతున్నాయి కాబట్టి ఖచ్చితంగా అది ముందుకెళ్తుంది అని స్పష్టంగా చెప్పడం జరుగుతుంది. దాని మీద ఒక నమ్మకం కలుగుతుంది ఈ ప్రభుత్వం మీద. తర్వాత మా ప్లాట్లు ఎక్కడిస్తారు, ఎప్పుడు ఇస్తారు అనే అనుమానం ఉంది. ఒక సంవత్సరం లోపు దీనికి సంబంధించిన ప్రక్రియ పూర్తి చేస్తాం. స్పెషల్ డిప్యూటీ కలెక్టర్ స్థాయి అధికారిని వేసి తప్పకుండా ఇవన్నీ కూడా పూర్తి చేస్తామని చెప్పి చెప్పడం జరుగుతుంది. తర్వాత కొంతమంది రిక్వెస్ట్ ఏంటంటే మా ప్రాంతాల్లో కౌలు ఎక్కువగా ఉంది. ఇప్పుడు మందపాడు, రావెల ఇతర గ్రామాల పరిధిలో కౌలు ఎక్కువగా ఉంది. ఆ కౌలుని మరి పెంచడానికి ఏదైనా చర్యలు తీసుకుంటారా అని అడుగుతున్నారు. తప్పకుండా ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తామని చెబుతున్నాం. అంతేకాకుండా 10 సంవత్సరాల క్రితం 30,000 రూపాయల కౌలుని మళ్ళీ ఇప్పుడు 30,000 అడుగుతున్నారు. కొంత మాకు ఏదైనా వెసులుబాటు కల్పించమని అడుగుతున్నారు. దీన్ని ప్రభుత్వం దృష్టిలో తప్పకుండా తీసుకెళ్తాం. ఎక్కువ శాతం మంది అడుగుతున్నది ఏంటంటే మాకు రిటర్నబుల్ ఫ్లాట్స్ వచ్చిన తర్వాత మాకు బ్యాంకుల్లో రుణ సౌకర్యం కావాలని అడుగుతున్నారు. దాన్ని కూడా ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళాం, ఆల్రెడీ తీసుకెళ్ళాం. తుళ్ళూరు ప్రాంతంలోని రైతులకి వచ్చిన రిటర్నబుల్ ఫ్లాట్స్లో బ్యాంకు సౌకర్యాలు కల్పించాలని, రుణ సౌకర్యం కల్పించాలని ఆలోచన చేశాం. తప్పకుండా అది త్వరలో పరిష్కారం అవుతుందని తెలియజేసుకుంటున్నాం.
ఈ రైతులు చాలామంది ఏంటంటే తాము ఇప్పటివరకు కూడా పొలాలు సాగు చేసుకొని జీవనం సాగిస్తున్నాము, ఆ బ్యాంకులో కొంత అప్పులు అనేవి పెరిగిపోయినాయి. ఇప్పుడు ప్రభుత్వము 1.5 లక్షల వరకు మాత్రమే ఆ రుణమాఫీ అనేది చేస్తామంటాం, దాన్ని పెంచితే బాగుంటుందనే అభిప్రాయం కూడా ఎక్కువ మంది వ్యక్తం చేస్తున్నారు. ఏంటి ఈ విషయం పైన గవర్నమెంట్కి ఏమైనా ఆలోచన ఉందా? గవర్నమెంట్ దృష్టికి ఈ విషయాన్ని ఏమైనా తీసుకెళ్ళే అవకాశం ఉందా?
అంటే 1.5 లక్షల వరకు మ్యాక్సిమం చేస్తారు. ఎందుకంటే పంట మీద రుణం ఎంత తీసుకుంటారు అనే దాన్ని బట్టి రుణమాఫీ జరుగుతుంది తప్ప, మనం కొంతమంది ఏం చేస్తారంటే కౌలుకి ఇచ్చేసి బంగారం తాకట్టు పెట్టి 3 లక్షలు 4 లక్షలు లోన్ తీసుకునే వాళ్ళు ఉంటారు. అటువంటి సౌకర్యం రాదు. ఎందుకంటే పంట వరకు మాత్రమే రుణం. ఇప్పుడు సపోజ్ ప్రత్తి వేస్తే ప్రతికి ఎకరానికి ఎన్ని వేలు ఇస్తుంది బ్యాంకు, 10 ఎకరాలు ఉంటే 10 ఎకరాలకి ఎంత అవుతుందో అంత మేరకే చేస్తారు తప్ప, బట్ ఓవరాల్గా మనం తీసుకున్న ప్రతి రుణం రద్దు కాదు.
చాలామంది రైతులు వ్యక్తం చేస్తున్నటువంటి కొంత అభిప్రాయాలు ఏంటంటే, అక్కడ 5 ఏళ్ల తర్వాత జగన్మోహన్ రెడ్డి వచ్చేసి మళ్ళీ దాన్ని అంతా నాశనం చేసి పెట్టారు, మళ్ళీ గవర్నమెంట్ ఎలాంటి హామీ ఇస్తుంది మాకు, మా ప్లాట్ల విషయంలో కావచ్చు లేకపోతే అభివృద్ధి విషయంలో కావచ్చు అనేటువంటి ఒక అనుమానాలు అయితే ఉన్నాయి. అంటే 5 ఏళ్ళు జరిగినటువంటి విధ్వంసం కారణంగా అలాంటి అనుమానాలు అయితే వ్యక్తం చేస్తున్నారు. ప్రజల్లో భరోసా ఎలా నింపబోతున్నారు ఈ విషయంలో?
జగన్మోహన్ రెడ్డి మాట తప్పాడు. ఎందుకంటే ఆ రోజు రాజధాని ఇక్కడే ఉంటుందని చెప్పి ఆయన కూడా చెప్పాడు. ఆయన ఆ మాట తప్పి 3 రాజధానుల పల్లవి అందుకున్నాడు. దానివల్ల ఫలితం అనుభవించాడు. ఇప్పుడు ప్రజల యొక్క నమ్మకాన్ని కోల్పోయిన మాట వాస్తవం. ఇది ఏదైతే రాజధానిగా ప్రకటించబడిన మొదటి ఫేజ్ భూ సమీకరణ ప్రాంతం అంతా కూడా 3 సంవత్సరాల లోపే అభివృద్ధి చెందుతుంది. ఈలోపు మిగిలిన ప్రాజెక్టులు కూడా ఏదైతే ఫేజ్ 2 భూసేకరణలో కూడా ప్లానింగ్ అంతా కూడా అప్రూవ్ అవుతూ ఉంది. త్వరలోనే ఇదంతా పూర్తి అవుతుంది. ఫ్లాట్లు కూడా వెంట వెంటనే ఒక సంవత్సరం లోపు అలాట్మెంట్ జరుగుతుంది. తిరిగి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు వస్తారనే నమ్మకం అయితే లేదు. ఎందుకంటే ఆయన ఆలోచనలు ప్రజలకు దూరంగా ఉంటున్నాయి.
ఇప్పుడు ఈ రెండో విడత భూ సమీకరణకు సంబంధించి ఎన్ని దశలో దీన్ని చేయబోతున్నారు, ఎట్లా అంటే వాళ్ళకు ముందుగా ఈ గ్రామ సభలు కావచ్చు, లేకపోతే తర్వాత మళ్ళీ గ్రామాలకు వచ్చి మళ్ళీ వాళ్ళ డాక్యుమెంట్స్ వెరిఫికేషన్ ఎంత, సో ఎలా చేయబోతున్నారు, ఎన్ని స్టెప్స్లో చేయబోతున్నారు, మళ్ళీ ఎన్నిసార్లు గ్రామస్తులతో సమావేశమై మీరు మాట్లాడే అవకాశం ఉంది, మీరు కానీ అధికారులు కానీ?
గ్రామ సభల్లో మెజారిటీ ఒపీనియన్ తీసుకోవడం జరుగుతుంది. ఇది ఫస్ట్ స్టెప్. రెండో స్టెప్, స్పెషల్ డిప్యూటీ కలెక్టర్ స్థాయి అధికారి, ఆర్డీఓ స్థాయి అధికారిని నియామకం చేసి ఇచ్చే వాళ్ళ దగ్గర ఒప్పంద పత్రాలు తీసుకుంటారు. ఒప్పంద పత్రాలు పూర్తయిన తర్వాత వాళ్ళకి రిటర్నబుల్ ఫ్లాట్స్ గురించి ఆలోచన చేస్తారు. ఎప్పుడైతే భూమిని ఎంత మేరకు తీసుకుని ఎవరన్నా వాళ్ళ దగ్గర బలవంతంగా తీసుకునే లేదు, అవసరాన్ని బట్టి భూ సేకరణ కూడా చేస్తారు. ఎందుకు చేయాల్సిన పరిస్థితి అంటే రోడ్డు వస్తుంది, లేదా ఒక ప్రాజెక్ట్ వస్తుంది, మధ్యలో భూమి ఉంటుంది. ఆ భూమిని మరి తప్పకుండా తీసుకోవాల్సిన పరిస్థితి వచ్చినప్పుడు భూ సమీకరణలో ఉన్న సౌకర్యం ఏదైతే ల్యాండ్ పూలింగ్లో ఉన్న సౌకర్యం వాళ్ళకి వర్తింపజేస్తామని ఆ నిమిషంలో చెప్పినా తీసుకుంటాం. కానీ అది ఇవ్వనని మొండిగా ఉంటే ఖచ్చితంగా భూసేకరణ చేయాల్సి వస్తుంది. దానివల్ల రైతులు నష్టపోతారు. 3-4 స్టెప్పుల్లో జరుగుతుంది. ఇది వీళ్ళకి అలాట్మెంట్ పూర్తయ్యేసరికి సంవత్సరం పడుతుంది.
ఈ మొదటి విడత భూ సమీకరణ చేసినట్టు ప్రాంతాల్లో ఆ నిర్మాణ పనులకు సంబంధించి ఏంటి ప్రోగ్రెస్ ఏంటి, ఎట్లా ఆ నిర్మాణ పనులు ముందుకు తీసుకెళ్ళిపోతున్నారు? కాంట్రాక్ట్స్ కూడా కొంతమందికి ఆల్రెడీ వర్క్ శాంక్షన్ కూడా అయిపోయినట్లుంది కదా.
దాదాపు 52,000 కోట్ల రూపాయలకు సంబంధించిన పనులకి సంబంధించి టెండర్లు పిలిచారు, ఆమోదం అయినాయి. కొండవీటి వాగు అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయి. తర్వాత క్వార్టర్స్ అభివృద్ధి జరుగుతున్నాయి, జడ్జిల క్వార్టర్ల నిర్మాణం జరుగుతున్నాయి. 5 టవర్లు ఏదైతే ఉందో 5 టెండర్ పూర్తి అయిపోయి అలాట్ అయిపోయి వర్క్ మొదలుపెట్టారు. తర్వాత పర్మనెంట్ సెక్రటేరియట్ కట్టబోతున్నారు. ఇటువంటివన్నీ కూడా వరుస బై ఒకటి బై ఒకదాని తర్వాత ఒకటి వస్తుంది. అది కాకుండా కొత్తగా XLRI సంస్థ వాళ్ళు వాళ్ళ యొక్క మేనేజ్మెంట్ స్కూల్ కట్టడానికి ముందుకు వస్తున్నారు. కొన్ని తర్వాత బిట్స్ పిలాని వాళ్ళు వస్తున్నారు. ఇటువంటి సెంట్రల్ గవర్నమెంట్ సంస్థలన్నిటికీ కూడా సెంట్రల్ గవర్నమెంట్ సంస్థలన్నిటికీ భూ కేటాయింపులు జరిగినాయి. వాళ్ళు కూడా నిర్మాణాలతో ముందుకు వస్తున్నారు. కొంతమంది హోటలర్స్ వచ్చారు, వాళ్ళు కూడా నిర్మాణం పూర్తి చేస్తున్నారు. కాబట్టి ఒక్కొక్కటిగా వస్తూ ఉన్నాయి. కొన్ని విద్యా సంస్థలు కూడా అడుగుతున్నాయి. ఇప్పుడు విట్ ఉంది, మాకు చాలట్లేదు, ఇంకో 100 ఎకరాలు కావాలని అడుగుతున్నారు. SRM వాళ్ళు కూడా మాకు సరిపోవట్లేదు, మాకు క్యాంపస్ చాలట్లేదు, మాకు విద్యార్థులు ఎక్కువైపోయారు, ఎక్కువ కట్టాలంటున్నారు. ఇటువంటి అన్నిటి కోసమే తర్వాత రాబోయే పరిశ్రమలు ఏవైతే ఉన్నాయో, పరిశ్రమలు కానీ, ఎయిర్పోర్ట్ కానీ, స్పోర్ట్స్ సిటీ కానీ, లేకపోతే ఇతర క్వాంటమ్ వ్యాలీకి సంబంధించి కానీ, ఇతర ఇతర అంశాలు ప్రభుత్వం దగ్గర వచ్చే ప్రపోజల్స్ అన్నిటికీ అలాట్ చేయడానికి ల్యాండ్ తక్కువగా ఉంది కాబట్టి రెండో విడత భూసేకరణకు మొగ్గు చూపింది. దీని ద్వారా ఈ ప్రాంతం అంతా కూడా బ్రహ్మాండంగా రాజధానిగా అభివృద్ధి చెందుతుంది.
Thank you. ఇది రెండో విడత భూ సమీకరణకు సంబంధించి ఎమ్మెల్యే తెనాలి శ్రావణ్ కుమార్ చెప్తుంది. తప్పనిసరిగా రైతుల్లో ఉన్నటువంటి అనుమానాలు నివృత్తి చేసి వారికి మేలు జరిగే విధంగా ఈ సమీకరణ ఉంటుందని చెప్పేసి ఆయన స్పష్టం చేస్తున్నారు. అమరావతి అభివృద్ధిలో వారి భాగస్వామ్యాన్ని కూడా తీసుకుంటామని చెప్తున్నారు. కెమెరామెన్ కేశవతో పూర్ణచంద్రశేఖర్, ETV news, Amaravati.